ఇక్కడ మెయిన్ ఏంటంటే డీజీ గారి దగ్గర నుంచి వస్తుంది, విజిలెన్స్ డిపార్ట్మెంట్ నుంచి కాబట్టి డీజీ విఎండి అని చెప్పేసి అని వస్తుంది. కానీ ఇందులో కంప్లీట్ ఎంక్వైర్డ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, ఇంజనీరింగ్ సిబ్బంది ఉంటారో, ఇంజనీరింగ్ సిబ్బంది పనిచేస్తున్న, విజిలెన్స్ పనిచేస్తున్న ఇంజనీరింగ్ సిబ్బంది ఏదైతే ఉంటారో వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ వాళ్ళదే వాళ్ళ మెదడే ఉంటుంది ఇందులో. డీజీ గారికి కానీ అదర్ ఆఫీసర్స్ అందరికి కూడా వీళ్ళే గైడ్ చేయాలి, వీళ్ళు చెప్తేనే తెలుస్తుంది. అదర్వైజ్ మనం డీజీ గారినో వాళ్ళు వీళ్ళు ఎవరిని కూడా తప్పు పట్టడానికని ఏమి ఉండదు. ఫస్ట్ ఏమంటున్నా అంటే సారు అంటే ఇక్కడ ఎవరు ఉంటారు సార్ అని అంటే విజిలెన్స్లో executive engineer, D D engineering, he plays the main vital role. It's a key post in vigilance and enforcement. Important అంశం, మెయిన్ ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఇందులో నుంచి వెళ్ళి మీకు ఇచ్చిన ఇన్కంబెన్సీలో ఏఈస్ డిఈస్ మేజరు పెనాల్టీ అని చేసిన దాంట్లో ఇన్కంబెంట్ ఇన్కంబెంట్లు అయినా ఇద్దరు ఆఫీసర్స్ పేర్లు ఎందుకు మిస్ అయినాయి? నేను అడిగితే ఎందుకు మిస్ అయినాయి ఇద్దరు ఆఫీసర్ పేర్లు? ముందైనా ఉంటాడు, వెనకైనా వెనుకొని పేరు ఉంటుంది, ముందే ఉండదా? ఎందుకు మిస్ అయితే? అదేమన్నా మీకు దగ్గరనా, లేకుంటే మీ టీంలో ఎవరికైనా దగ్గరనా, లేకుంటే ఇంకెక్కడైనా అదా? అవే వాళ్ళని ఎందుకు చేసిండ్రు? నేను I request the D G V and D D G V and D sir, మీరు మళ్ళీ ఈ రిపోర్ట్ ఖచ్చితంగా I'm alleging I'm alleging on record, ఇందులో ఇద్దరు officers at the cadre of D E వాళ్ళని వదిలేసిండు, వదిలేసి వాళ్ళ పేర్లే రాలేదు, వాళ్ళ ఇన్కంబెన్సీ ఉన్నది, వాళ్ళు చేసిండ్రు. అట్లెట్లా చేస్తారు? అసలు మనకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అంటే ఒక విశ్వసనీయత ఉన్నది, విశ్వసనీయత ఉన్నది, ఒక కొత్త పెద్ద సంస్థ అని చెప్పేసి పేరే ఉన్నది. ఇట్లాంటి దాంట్లో మీ దృష్టికి రాకుండా, మీకు చెప్పకుండా వాళ్ళ లెవెల్లోనే వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళను, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని తప్పించుకొని ఈ లిస్టులు పెట్టి రిపోర్ట్లు ఇచ్చి చేస్తే ఎవరు మరి ఎవరు ఎవరు బాధ్యులు, ఎవరు నమ్మాలి, ఎవరు చేయాలి? కాబట్టి అసలు విజిలెన్స్ ఎంక్వైరీ ఎవరెవరు చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు, ఏంటి అసలు ఒక్కసారి తీసుకొని ఎవరు మిస్ అయిందని మీరు చూడండి. ఇన్కంబెన్సీలో ఎవరు పోయింది, ఏం కథ అని చెప్పేసి చూడండి. Two officers are missing అదే క్యాడర్ ఆఫ్ డి. మనోడైతే ఒకటి, మనదోటి అయితే ఒకటి. ఇవన్నీ ఆ ఇద్దరికి వర్తించాయా ఈ ఈ రికమెండ్ ఇవన్నీ చేసేసి? ఇంకొకటి సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ అని చెప్పేసి సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ దాంట్లో చూసిండు డిపార్ట్మెంట్ ఇట్లా చేయాలి, స్ట్రెంథన్ చేయాలి, కొత్త వాళ్ళు ఏడబ్ల్యూలు ఉండొద్దు, చేయొద్దు అని చెప్పేసి అని అన్నారు. మరి క్వాలిటీ కంట్రోల్ మెకానికల్ ఇంజనీర్లు, అగ్రికల్చర్ ఇంజనీర్లు చే చేయం కాదు అది. మెకానికల్ ఇంజనీరు డీడీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఉండొచ్చు. సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ ఇరిగేషన్కి అవసరం, కానీ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి అవసరం లేదా మరి? ఇంకొకటి, మీరు ఆల్ అన్ని అన్ని డివిజన్స్ అని చెప్పేసి అన్ని రికార్డ్ తీసుకొని చేసుకున్నారు. వీళ్ళు అన్ని రికార్డ్స్ చేసిండ్రు. పంప్ హౌసెస్ ఎందుకు ఇన్స్పెక్ట్ చేయలేదు? పంప్ హౌస్ ఎందుకు ఇన్స్పెక్ట్ చేయలేదు? పంప్ హౌస్ రికార్డ్స్ పట్టుకెళ్ళింది కదా, మళ్ళా బతిలాడి తిరిగి ఎందుకు ఇచ్చిండ్రు? ఎందుకు ఇచ్చిండ్రు? ఏజెన్సీ ఎవరు? Mail mail mega mega infrastructure అయితే మాత్రము ముట్టుకోదు. మన రాష్ట్రంలో major major works value of work చూసుకున్నంటే major works ఎవరు చూస్తున్నారు? మీరు ఇన్స్పెక్ట్ చేసేటి ఎన్ని ఎవరు చేస్తున్నారు? మెగా వర్క్స్ అయితే మాత్రం ముట్టుకోవద్దు మనం. అదర్ వేరే ఏజెన్సీస్ అదే అని చెప్పేసి అని అంటే చేయాలి. మీరు మేడిగడ్డ పంప్ హౌస్, మేడిగడ్డ దగ్గర ఉన్న పంప్ హౌస్ రికార్డ్ తీసుకుపోయి ఎందుకు రికార్డ్ చే రిటర్న్ చేసిండ్రు? ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను నేను. వీళ్ళు మన డీడీ ఇంజనీరింగ్ లేకుంటే ఇన్స్పెక్షన్ టీము అని చెప్పేసి అని వీళ్ళు వీళ్ళంతా డిపార్ట్మెంట్ వాళ్ళు సిఈ గారు చేయబట్టి ఈ చేయబట్టి ఈ డిజైన్ తప్పు ఉండే అది చేశానని అంటున్నారు. నేను అడుగుతాను, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కదా. అంత పెద్ద వర్క్ అవుతున్నప్పుడు మరి మీరు ఇన్ని రోజులు ఎందుకు ఇన్స్పెక్ట్ చేయలేదు? ఎందుకు విజిట్ చేయలేదు? మీరే కనుక మీ బాధ్యతే కదా అది, మీ రెస్పాన్సిబిలిటీ కదా, వాళ్ళ పని అది, మీ పని ఏంటిది, ఎక్కడేమవుతుందని చెప్పేసి అన్ని కోట్ల వర్క్ జరుగుతుంటే మీరు ఒక్కసారి కూడా ఎందుకు ఇన్స్పెక్ట్ చేయలేదు? ఎంత పర్సంటేజ్ వర్క్ అయిన తర్వాత ప్రోబ్ అవ్వచ్చు ఆయన చేసినారని మీరు ముందే కనుక చూసుంటే ఇంత లాస్ అయిపోయేది కాదు కావచ్చు కదా. మీరు పేపర్ మీద చూసి చెప్తున్నారు కదా, డిజైన్ కాదు ఇది కాదు ఇది అని చెప్పేసి అంటున్నారు కదా. ఆనాడు మీరు కనుక ఈ అగ్రిమెంటు, ఈ ప్లాన్స్, డ్రాయింగ్స్ అని తెచ్చుకొని ఉంటే ఆ రోజే మీరు తప్పు పట్టుంటే ఇంత లాస్ అయ్యేది కాదు కదా. నేనేమంటానంటే ఇది ఇందులో ఈ లాస్ అవ్వడానికి అసలు ఇప్పటి వరకు కూడా ఇన్స్పెక్ట్ చేయకుండా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు విజిలెంట్గా లేకపోవడం వల్ల కూడా their contribution కూడా ఉంది, వాళ్ళ రోల్ కూడా ఉంది. యాజ్ అ డీడీ ఇంజనీరింగ్ మీరు ఎందుకు అలర్ట్ చేయలేదు, అప్పుడు ఎందుకు చెప్పలేదు అంటే మీరు రికార్డ్ రిటర్న్ తెచ్చిచ్చే దానికి మాత్రము ప్రెషర్ ఉంటుంది, ఇన్స్పెక్ట్ చేయకపోవడానికి మాత్రం ప్రెషర్ ఉంటుంది. ఎగ్జిక్యూషన్ చేసే ఫీల్డ్ ఆఫీసర్స్కి ప్రెషర్ ఉండదా? కనుక అప్పుడు ముందే కనుక చేసి అలర్ట్ చేసి ఉంటే బాగుంటుండే కదా. మరి ఈ సీకెంట్ పైల్ ఇది అని చేసి ఉండొద్దు, బట్ ఉండొద్దు, ఎక్స్పర్ట్ తీసుకురావాలి, ఎక్స్పర్ట్. మీరు ఇన్స్పెక్షన్ చేసిండ్రు, మీరు ఇన్స్పెక్షన్ చేస్తే ఎవరెవరు చేసిండ్రు? మీ అందరికి ఎక్స్పీరియన్స్ ఉందా? బ్యారేజ్ కట్టిందా? ఇన్స్పెక్షన్ ఎట్లా చేయాలని చెప్పేసి మీరు ఎక్స్పర్టైజ్ టీంని ఎందుకు తీసుకుపోలేదని నేను అడుగుతున్నా. మీరు ఎందుకు services of J N T U professors, I I T Hyderabad professors, N I T Warangal ప్రొఫెసర్స్ను me inspection టీంలో ఎందుకు ఇంక్లూడ్ చేసుకోలేదు? వాళ్ళ ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఎందుకు చేసుకోలేదు? అంత పెద్ద ప్రాజెక్ట్ ఏమైంది అసలు, ఎందుకు కూలిపోయింది? మెకానికల్ ఇంజనీరు, ఒక మెకానికల్ ఇంజనీర్ అని చెప్పేసి అని ఇన్ని ఇంత పెద్ద చేసి without an experience, without an expert knowledge మీరు ఖచ్చితంగా ఎవరైనా కానీ ఐఐటి ప్రొఫెసర్స్ కానీ, జేఎన్టీ ప్రొఫెసర్స్ కానీ, ఎన్ఐటి ప్రొఫెసర్ కానీ మీరు తీసుకుపోయి ప్రాపర్గా ప్రాపర్గా వాళ్ళ రికమెండేషన్స్ వాళ్ళు ఇన్వాల్వ్ చేసి ఎంక్వైరీ చేసి ఉంటే బాగుంటుండే, చాలా బాగుంటుండే. విజిలెన్స్ డిపార్ట్మెంటు డిఫేమ్ చేయడం మీ పర్సనల్ ఇంట్రెస్ట్ కోసం, అన్నారము బ్లాక్స్ కొట్టుకపోయినాయి చేసినని అన్నారు, మరి వాళ్ళ మీద ఎందుకు రాయలేదు? రాయకుండా అని చెప్పేసి కొట్టుకపోయినా అని చెప్పేసి అని ఎట్లా అన్నారు? మీరు ఎన్ని సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు, మరి పంప్ హౌస్కి వెళ్తే పంప్ హౌస్లో ఎక్కడ పోయినా కానీ మెయిల్ మెయిల్ అని ఇంత పెద్ద అక్షరాలతోనే అడ్వర్టైజ్మెంట్ చేస్తారు కదా. అగ్రిమెంట్ కండిషన్లో ఏజెన్సీ ఆయన బ్రాండింగ్ చేసుకోవచ్చు, అడ్వర్టైజ్ చేయొచ్చు అని చెప్పేసి అన్నది చూసిందా? మీకు తెలుసు కదా, ఇక్కడ చిన్న చిన్న హోర్డింగ్ కానీ ఏదైనా పెడితే పర్మిషన్ లేకుండా అంటే ఎవేషన్ ఆఫ్ ట్యాక్స్ కింద కలెక్ట్ చేస్తాం. అంటే అడ్వర్టైజ్మెంట్స్కి ఏమి పైసలు ఇచ్చిందని చెప్పేసి అని ఏజెన్సీ అంత పెద్ద బ్రాండింగ్ ఎట్లా చేసుకుంటారు? ఎవరు ఎందుకంటే అగ్రిమెంట్లో పెట్టిందా పైసలు ఇచ్చే కదా, మనం మనం పైసలు ఇస్తే వాళ్ళు పని చేసిపోవాలి అంతే. పని చేసిన తర్వాత వాళ్ళని ఎవరు ఎవరు వాళ్ళ బ్రాండింగ్ చేసి వాళ్ళని అడ్వర్టైజ్ చేయమని చెప్పేసి అని ఎవరైనా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్, మరి అది రికమెండేషన్ కాదా? అది కూడా రికమెండ్ చేయాలి కదా విజిలెంట్గా ఉంటే. అది కూడా చాలా ట్యాక్స్ వస్తుంది కదా గవర్నమెంట్కు. అని ఏమైనా పుణ్యాన్ని కట్టించి ఏమైనా కంట్రిబ్యూట్ చేసిందా? సగం మందిని ఇచ్చిపెట్టుడు, సగం మందిని పెట్టుడు, పోతే మెగా ఈ పెద్ద పెద్ద బోర్డులు అవుపడతలేవు మనకు. ఎందుకు వాళ్ళిద్దరిని మెగా మనుషులు అని చెప్పేసి వదిలిపెట్టింది, లేకుంటే లీడర్లను వదిలిపెట్టి ఇట్లా ఉండాలి, ఎసెన్స్ ఆఫ్ క్వాలిటీ అన్న ఈ వర్డ్స్ అని వాడింది కదా. ఎసెన్స్ ఆఫ్ క్వాలిటీ అని చెప్పేసి అన్నప్పుడు ఎసెన్స్ ఆఫ్ విజిలెన్స్ కూడా ఉండాలని నేను అంటా. క్వాలిటీ కంట్రోల్లో మెకానికల్ ఇంజనీర్స్ ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ కూడా అగ్రికల్చర్ ఇంజనీర్స్ కూడా పనిచేస్తున్నారు. ఇవి ఇవి మెన్షన్ చేయాలి కదా, మీకు తెలిసినాయి కదా డిపార్ట్మెంట్లో. ఇవి మీకు అవకాశం వచ్చింది కాబట్టి, మంచి పొజిషన్ కాబట్టి you can rectify it. మీకు మీకు అవకాశం ఉన్నది కాబట్టి ఇవి మెన్షన్ చేయాల్సింది. ఒక agriculture engineer quality control certificate ఎట్లా ఇస్తారు అని. ఇవన్నీ వదిలిపెట్టేసి మీదోళ్ళని ఫిక్స్ చేస్తాను కదా, కిందోళ్ళని కూడా ఫిక్స్ చేయకుంటే కిందోళ్ళు సంతకాలు పెడితేనే చేసి మమ్మల్ని ఎట్లా చేసిండ్రు? నేను మీదోళ్ళను పై హయ్యర్ ఆఫీసర్ హయ్యర్ కార్ ఆఫీసర్లను I'm not concerning about them. వాళ్ళు వాళ్ళు పవర్ ఉన్నది, వాళ్ళు అన్ని రకాల అప్పుడు ఎంజాయ్ చేసిండ్రు, వాళ్ళు పెట్టిండ్రు. నేను వాళ్ళను మీరు అది చేస్తుండ్రు ఇది చేస్తుండ్రు అని చెప్పేసి అనట్లేదు నేను. కానీ కమింగ్ టు the ఎవరైతే హెల్ప్లెస్ ఉన్నారో ఏఈలు, డిఈలు, ఏఈలు, డిఈలు, ఈఈలు, సమ్ ఈఈస్ ఆల్సో వాళ్ళు కూడా అక్కడ చేయడానికి ఏం లేకుంటారండి. అప్పుడు close monitoring by the minister day and night shift wise చేస్తుండే ఇన్ ఫ్లడ్ లైట్స్లో. అసలు సెట్టింగ్ టైం కూడా ఉందా లేదా, లేకుంటే అక్కడ ఏ ఏ టైప్ ఆఫ్ సిమెంట్ వాడిల్లు వాళ్ళు అది అని చెప్పేసి అన్నది ఈ యాంగిల్లో ఇవన్నీ చూడాలి. అంటే maybe it's a very unique project, Medigadda కానీ కాళేశ్వరం కానీ యూనిక్ ప్రాజెక్టు, కొత్త కాన్సెప్ట్ వాళ్ళు చేసిండ్రు, all measures have been taken. కానీ ఎక్కడ ఎందుకు కుంగిపోయింది, ఏంటిది, ఆ స్టడీస్ ఎక్కడ చేయబోతుంది? మీరు మీరు ఒక ఎక్స్పర్ట్ టీం తీసుకెళ్ళేసి ఏమైంది, ఎందుకు తప్పు జరిగింది. Moreover it's a barrage. When barrage అన్నప్పుడు దాని రిజర్వాయర్ లెక్క వాడితే ఉంటుందా, బేర్ చేస్తుందా? ఆ అంశాలు ఏమీ మెన్షన్ చేయలేదు. మీకు ఆఫీసర్స్ వాళ్ళ వర్షన్స్ చెప్పలేదా? చెప్పుంటారు కదా. మరి బ్యారేజ్ బ్యారేజ్ లాగానే వాడండి అని చెప్పేసి అని ఒక్క మాట చెప్పకపోతుంది. లక్ష్మీ పంప్ హౌస్ ఫ్లడ్ అయింది కదా, బాహుబలి పంపులు అన్నీ కూడా మునిపోయినాయి కదా, ఎంత నష్టం వచ్చింది చేసింది. మరి యాజ్ ఏ విజిలెన్స్ ఆఫీసర్ మీరు దానికి ఎంత నష్టం వచ్చింది, మరి ఏమైంది, అది ఎవరు పెట్టిండు, ఏజెన్సీ బర్న్ అయిందా? ఒక్కసారి విజిట్ చేసిన ఆ పంప్ హౌస్ డ్యామేజ్ అయిన తర్వాత, అలాగే పేపర్లలో వచ్చింది కదా, మీడియాలో వచ్చింది కదా, వచ్చిన తర్వాత మనం వెళ్ళొచ్చు కదా, చూడొచ్చు కదా. అది వద్దు, ఎందుకంటే మెగా వాళ్ళది, అంతేనా? మెగా వాళ్ళదైతే చూడొద్దు అని డీకోడ్లు ఉన్నదా? మెగా వాళ్ళది అయితే అసలు ఇన్స్పెక్ట్ చేయొద్దని చెప్పేసి అని ఏపీడిఎస్ఎస్లు ఉన్నదా? మీరు మళ్ళీ ఇన్కంబెన్సీ లేకుంటే అదన్నా వెరిఫై చేసి ఆ రెండు పేర్లు కూడా ఇంక్లూడ్ చేసి యాడ్ చేసి పంపిస్తారా, లేదని అంటే మిగతా వాళ్ళ పేర్లు కూడా అన్ని విత్డ్రా చేసుకుంటారా? ఈ రెండిట్లో ఏదో ఒకటి అవ్వాలి. డీజీ గారికి తెలియదండి, హెడ్ ఆఫీస్లో అసలు ఏం తెలియదు. నేను చెప్తున్నాను కదా, వీళ్ళు అన్నాకము హైడ్ చేసి హైడ్ చేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు గంప గుత్త గుత్తాధిపత్యము చెప్పినట్టే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉండాలి. వీళ్ళు వీళ్ళు ఎక్కడేమి బ్యారేజ్ కట్టి వీళ్ళు చేసిన వీళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ లేదన్న నా ఒపీనియన్. అన్నప్పుడు మీరేం చేయాలి, మీరు ఒక ఎక్స్పర్టైజ్ టీమ్ తీసుకెళ్లాల్సింది. మనకు మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కదా, ఎన్ఐటి, మన వరంగల్లోనే ఎన్ఐటి వాళ్ళు ఉన్నారు, it's top rank two. I I T I I I T Hyderabad ఉన్నది, జేఎన్టీ హైదరాబాద్ ఉన్నది. అరే ముగ్గురిని ముగ్గురు నుంచి ముగ్గురు ప్రొఫెసర్ అందరు హెడ్ హెచ్ఓడీలు అందరు పిలిపించుకోపోయిండ్రు. వాళ్ళందరికంటే లేదు మేము మేమే ఎక్స్పర్టైజ్ టీమ్ అనుకున్నారా?